ఆదాని సోలార్ విద్యుత్ దానికి సంబంధించి ఇప్పుడు రాష్ట్రంలో పెద్ద ఇష్యూ జరుగుతూ ఉంది. వాస్తవానికి ఈ ఇష్యూ అనేది తిరిగి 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 చంద్రబాబు నాయుడు గారి మెడకు చుట్టుకుంటా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా దీని మీద స్పందించలేదు, అసెంబ్లీ సభ్యులు ఎవరు స్పందించలేదు, ఇక చంద్రబాబు నాయుడు గారి అఫీషియల్ పేజెస్ ఏవి స్పందించట్లా. కానీ ఇక్కడ స్పందిస్తుంది ఎవరంటే ఐటీబీ ఐటీడీపీలో సభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తులు, తర్వాత ఈనాడు, తర్వాత ఆంధ్రజ్యోతి, తర్వాత టీవీ ఫైవ్. అంటే వీటన్నిటికి టార్గెట్ ఏంటంటే ఈ ఆదాని ఇష్యూని తీసుకొచ్చేసి సెకీని తీసేసి మధ్యలో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇచ్చేశాడు అన్నట్టుగా మాట్లాడేస్తూ ఉన్నారు. అసలు ఆదాని ఎవరు ఇవ్వడానికి, తీసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు? అసలు ఈ ఇష్యూ ఏంది? సెకీ దగ్గర నుంచి కదా మనం కొన్నది. అసలు ఏదైతేనేం ప్రధానంగా దీనికి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధమే లేదు. ఇప్పుడు సెకీ దగ్గర నుంచి ఒప్పందం చేసుకుంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది అది సెకీ అనేది. వాటి దగ్గర నుంచి ఒప్పందం చేసుకుంటే సెకీ కదా ప్రధాన ముద్దాయి, ఆయన తెలియకుండా ఎట్లా ఉంటుంది? అసలు ఎవరు దీనికి ఇష్యూ? ఆదాని గారికి ఇచ్చిన నోటీసులు అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? అక్కడ ఆల్రెడీ అమెరికాలో పోయిన నెల అక్టోబర్ ముప్పై ఒకటో నాడే అసలు ఆ బెయిల్ అనేది నా ముందస్తు బెయిల్ అనేది ఇవ్వటం జరిగింది. అసలు దానికి ఇష్యూ అనేది పూర్తి స్థాయిలో కోర్టులో అనేది పెద్ద ఇబ్బంది ఏం లేదు, మీరు వచ్చి హాజరవ్వండి అన్నట్టుగా చెప్పేసడం జరిగింది పోయిన నెలలో. ఇప్పుడు దీనికి వచ్చేసరికి ఇంకా పెద్ద పరిణామంలో ఏదో తీసుకెళ్ళిపోయి ఏదో తీసుకెళ్ళిపోవాలనుకుంటే ఇప్పుడు ఎస్ మనందరం ఒకటి అడుగుదాం, జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్న ఒప్పందాలు మీకు నచ్చలేదు, రెండు నలభై తొమ్మిది పైసలకే చేసుకున్నాడు కదా, మీరు ఐదు పది పైసలకు కొన్నదాన్ని సగాన్ని సగం తగ్గించి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందాలు చేసుకున్నారు సెకీతోటి విద్యుత్. అదే ఒప్పందాన్ని మీకు నచ్చలేదు అని చెప్పి తీసేసేయండి, ఆ పీపీఏని రద్దు చేసేసేయండి, ఏ బాధ ఉండదు, అసలు ఆ బాధ ఉండదు కదా. అప్పుడు ఇవన్నీ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి అంటించే దాని కార్యక్రమాలు ఎందుకు? మీరు రద్దు చేసుకోరు, మీరు అఫీషియల్గా మాట్లాడలేరు, కేంద్ర ప్రభుత్వం చెప్పినట్టుగా చేసుకున్నారు అన్నట్టుగా ఉండటానికేమో ఆధారాలు ఏంటి సెకీ దగ్గర నుంచి చేసుకుంది. ఇంకేంది ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? ఇప్పుడు వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు ఐదు పది పైసలకి నాడు కొన్నారు రెండు వేల పంతొమ్మిదికి ముందు, రెండున్నరకి మూడు రూపాయలకి దొరుకుతుంటే బయట ఇంకా మన దగ్గర ఎక్స్ట్రా రేట్లు పెట్టి ఇరవై సంవత్సరాలు పీపీఎల్ వాళ్ళకి అగ్రిమెంట్లు వేసేసాడు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వానికి అదనంగా సంవత్సరానికి మూడు వేల కోట్లు భారం పడుతుంది, నేను చెల్లించలేను, ఆ అగ్రిమెంట్లన్నీ నేను రద్దు చేసుకుంటానని చెప్పి కేంద్ర ప్రభుత్వం లేఖలు రాస్తే వాళ్ళు మధ్యవర్తం చేసి అట్లా అట్లా రద్దు చేసుకుంటారు మీరు ఐదు అని చెప్పి అట్లా నడిచి డబ్బులు చెల్లించలేకపోతే వాళ్ళు హైకోర్టులకు వెళ్ళి డబ్బులు చెల్లించాలి ఐదు అని చెప్పి హైకోర్టు దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు లేదు చెల్లించాల్సింది ఐదు అని చెప్పి నాడు హైకోర్టు గారు వ్యాఖ్యానించింది కదా. జగన్మోహన్ రెడ్డి గారు అట్లీస్ట్ ఇంత రేట్ అనేది చంద్రబాబు నాయుడు గారు అధిక ధరలకు కొన్నారు అని చెప్పి నాడు రద్దు చేయడం ప్రయత్నం చేశారు. మీరు ఇప్పుడు డైరెక్ట్గా ఈ ఆదాని పీపీఎల్ని రద్దు చేయగలుగుతారా? వీటి మీద మీరు ఎందుకు స్పందించట్లేదు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సంబంధించిన అంశం ఇప్పుడు రాష్ట్రంలో పెద్ద చర్చనీయాంశం అవుతూ ఉంది. ఇది అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి మీ మీడియా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అది ఇది అని చెప్పి ఆదానిని తీసి పక్కన పెట్టేశారు, సెకిని తీసి పక్కన పెట్టేశారు, డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించుకుంటూ ఏదో టార్గెట్ చేసుకుంటూ మీద బురద చల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
వాస్తవానికి సెకి కేంద్ర ప్రభుత్వ పరిధిలోది, నరేంద్ర మోడీ గారి కేంద్ర మంత్రివర్గంలోని విద్యుత్ శాఖకు సంబంధం లేకుండా ఉంటుంది. ఈరోజు ఈనాడులో రాస్తారు, అసలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి సంబంధం లేదు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సంతకం పెట్టలేదు, తర్వాత క్యాబినెట్లో వచ్చి అప్రూవల్ చేసింది ఐదు అన్నారు. అంటే సెకి అనేది ఇంకా ఏమీ లేదు, ఇంకా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టే సెకి కూడా విన్నది. వీళ్ళు రాసేది అట్టాగే ఉంది. ఇప్పుడు ఆదాని అనేది అతన్ని ఆదాని పెట్టుబడులు తెస్తేనేమో అది చంద్రబాబు నాయుడు గారి క్రెడిట్, ఆదాని దగ్గర పీపీఎల్ ఏదైనా ఇబ్బంది వస్తే జగన్మోహన్ రెడ్డి గారి సంబంధం. ఇదేంది ఇది? ఇప్పుడు రాష్ట్ర ప్రజలు అడిగేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆ పీపీఎల్ రద్దు చేసేసేయండి, అక్కడ తప్పు ఉంది, ఓకే రద్దు చేసేసేయండి. అట్లా రద్దు చేయరు మళ్ళీ. లేకపోతే సిబిఐ ఎంక్వైరీ వేయించండి, అట్లా సిబిఐ ఎంక్వైరీ వేయించరు. నిజంగా ఇప్పుడు రాష్ట్ర ప్రజల్లో చర్చనీయాంశం అదే. ఈ అరెస్టులు ఏంటంటారా, అమెరికా కోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చేసడం జరిగింది ఆయనకి. అసలు ఈ ఇష్యూ మన బీజేపీ వాళ్ళు మాట్లాడేది ఏం తెలుసా, మన రాష్ట్రంలో సోలార్ అనేది ఎదుగుతూ ఉంది, ఇప్పుడిప్పుడే అమెరికా ఊరకు బ్లేమింగ్ వేసేస్తుంది మన పైన, మన ప్రభుత్వం పైన, మన రాష్ట్ర మన దేశ బిజినెస్ టైకూన్స్ మీద మనం ఎదగకూడదని వాళ్ళు ఆలోచిస్తుందని బీజేపీ మాట్లాడేది. ఇక్కడ బీజేపీ వాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని అంటూ ఉంటారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారిని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఏ తప్పు జరిగినా, జగన్మోహన్ రెడ్డి గారే ఏ తప్పు ఏం చేసినా మోడీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు వింటారు అనే తట్టు చేస్తూ ఉన్నారు మీరు. నిజంగా మీరు ఈరోజు కేంద్రంలో కీలక భాగస్వామి, మీరు ఎస్ అంటేనే ఆ ప్రభుత్వం నిలబడిద్ది, మీరు నో అంటే పడిపోద్ది ఇప్పటికిప్పుడు. ఇప్పుడు మీరు ఎస్ అంటే నిలబడే ప్రభుత్వానికి మరి ఒక తప్పు జరిగినట్టు మీకు అనిపిస్తే బయటికి రండి, బయటికి రండి. ఎందుకు రారు మీరు? ఎందుకు రారు? రావాలి కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మెడకి ఇదే చుట్టుకుంటారు. అన్ని క్వశ్చన్లు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు అడుగుతూ ఉన్నారు. ఆ పీపీఎల్ని రద్దు చేయండి, బయటికి రండి కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి, ఎస్ దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయించండి, వేయించండి, సెక్కి వాళ్ళు ఏం జరిగింది మొత్తం బయటికి వ్యవహారం తీయండి, మీరు ఎందుకు మాట్లాడట్లేదు అన్నీ చంద్రబాబు నాయుడు గారిని అడుగుతూ ఉన్నాం.